జీవపు దాతనా హృదయములోనికి రా, నూతన వెలుగు నూతన అనుభవములు నిమ్ము, నూతన వెలుగు నూతన అనుభవములెన్నో విమ్ము. రెండు ఈరోజు మన యొక్క బైబిల్ పఠనం కొరకు వెళుతూ ఉంటున్నాం. ప్రార్థన చేసుకొని ప్రారంభిస్తాం. ప్రేమల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ స్తోత్రాలు. అనుదిన పాఠం కొరకై మమ్మల్ని సిద్ధపరిచిన విధానాన్ని బట్టి నమ స్తోత్రాలు. ప్రభా, మీ దాసుని అభిషేకించి కొన్ని నిమిషాలు, చాలా వేడిగా ఉన్నది ప్రాంతం అంతా కూడా, బయట డిస్టర్బెన్స్ కూడా ఉన్నది. ప్రభా, కనికరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా కొన్ని నిమిషాలు మీ సన్నిధి మాతోడా ఉంచి చక్కని వర్తమానం అందించి అనేకులు వినేటట్లుగా చేయమని, వినేవారందరికీ క్షమాభివృద్ధి కలుగు చేయమని, అంధకార శక్తులు మీ నామపడ బంధిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథము 4 అధ్యాయము 20, 21 మనం ధ్యానిస్తున్నాం. నా కుమారుడు, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములను చెవియొగ్గుము, నీ కన్నులు ఎదుటి వాటి తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము. చాలు. శ్రమ లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఈ అంశాన్ని గత కొన్ని వారాలుగా ధ్యానిస్తూ వస్తుంటున్నాం. 20 నుంచి 27 వచనాలు. రక్షించబడిన తర్వాత ఆ విశ్వాసులు వారి ప్రతి ఒక్క అవయవాన్ని గురించి ఇక్కడ రాయబడుతూ వచ్చింది. ఏ అవయము మనము ఎలాగ ఉపయోగించబడాలో అది దైవ జ్ఞానం పూర్ణతుడైనటువంటి యొక్క సొలొమోను ఆనాడు దినాల్లో ఉన్న ప్రజలను ఉద్దేశించి పరిశుద్ధాత్మ యొక్క ప్రేరణతోటి దేవుడిచ్చినటువంటి జ్ఞానంతో అద్భుతమైనటువంటి మాటలు రాస్తూ వచ్చాడు. ఇందులో మనం చాలా విషయాలు కూడా ధ్యానిస్తూ వచ్చాము. 20 వచనములో నా మాటలు ఆలకించి చెవియొగ్గుము అనే విషయాన్ని గురించి మనం చూస్తూ వచ్చాం. మన చెవులు ఏమి వినాలా, ఏమి భద్రపరచుకోవాలా, ఏమి విని విడిచిపెట్టాలా, ఇలాంటి విషయాలు చెవుల గురించి వింటూ వచ్చాం.
తర్వాత నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకుము అన్నాడు. రెండవది కన్నులు. ఎందుకు మన ఎదుట ఏముండాలా, ఏమున్నది, ఏముండకూడదు, ఏముంటే లాభం ఉంది, ఏముంటే నష్టం ఉన్నదో ఆ విషయాలు కూడా మనం చూస్తూ వచ్చాం. ఇప్పుడు మూడో విషయానికి వస్తే, నీ హృదయమందు వాటిని భద్రం చేసుకొనుము అంటున్నాడు. మూడో విషయం దేని గురించి అంటే హృదయాన్ని గురించి అంటాడు. హృదయం అంటే మన గుండె అనుకుంటాం, కానీ గుండె కన్నా మించినటువంటిది లోన మన యొక్క ఆలోచన విధానం, దానిని హృదయము అంటారు. కాబట్టి భద్రం చేసుకోవడం అంటే మనం అన్ని విషయాలు, అన్ని వస్తువులు భద్రం చేసుకోము. కొన్ని బయటనే విడిచిపెట్టేస్తాము, కొన్ని బయట ఈ వైపున విడిచిపెడతాము, కొన్ని అట్లా వరండాలు విడిచిపెడతాము. కొన్ని విలువైనటువంటి వాటిని తీసుకెళ్ళి భద్రం చేసుకుంటాం. డబ్బు ఉందనుకోండి, చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాం. బంగారం ఉందనుకోండి, అంతకంటే ఎక్కువ జాగ్రత్తగా పెట్టుకుంటాం. అలాగా విలువైనటువంటి వస్త్రాలు ఉన్నాయనుకోండి, వాటిని స్థలంలో వాటిని భద్రంగా పెట్టుకుంటాం. అంటే ఈ యొక్క దేవుని చెప్పేటటువంటి ఆ మాటలు ఎంత విలువైనటువంటివి అంటే ఈ ధనము కంటే, బంగారము కంటే, వస్త్రాల కంటే కూడా ఎంతో విలువైనటువంటి కాబట్టి అవి భద్రం చేసుకోవాలి. భద్రం చేసుకోవడం అనే ఒక అర్థం ఏంటంటే దొంగలు దొంగిలించేదానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఆ దొంగ శైతానుడు మన హృదయంలో పడిన వాక్యాన్ని వెంటనే దొంగిలించేటటువంటి శైతానుడు. కాబట్టి అది వాడి చేతిలో పడకుండా ఉండాలంటే దాన్ని భద్రంగా చూసుకుంటుండాలా. నేను పెట్టిన వస్తువు ఉన్నదా లేదా, నేను అక్కడ పెట్టినటువంటి యొక్క దండ అక్కడ ఉన్నదా, అక్కడ పెట్టిన ఉంగరం అక్కడ ఉన్నదా, అక్కడ పెట్టిన డబ్బు అక్కడ ఉన్నదా, అక్కడ పెట్టినటువంటి వస్త్రం అక్కడ ఉన్నదా, ఇవన్నీ విలువైనటువంటివి కదా. అందుకని ఆ విలువైనటువంటి వాటిని మనము ఎలాగ భద్రపరుచుకుంటామో దేవుని వాక్యాన్ని కూడా అంతకంటే ఎక్కువగా మనం భద్రపరుచుకుంటే ఎన్నో మేలు కలుగుతాయి. ఆ మేలులో ఒక మేలు చూడండి, ఏముంది అక్కడ 23 వచనం అంటున్నాడు, 22, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యం ఇస్తాయంట. దేవుని వాక్యాన్ని మన హృదయంలో కానీ భద్రపరుచుకుంటే మన శరీరం అంతా ఆరోగ్యమే. ఎందుకంటే ఈ యొక్క శరీరంలో ఏ అవయానికి కావాల్సినటువంటి యొక్క జాగ్రత్తలు దేవుని వాక్యంలో విన్నాం కాబట్టి, ఆ జాగ్రత్తలు మనం తీసుకుంటున్నాం కాబట్టి ఏ అవయవంలో కూడా ఎలాంటి యొక్క రోగం వచ్చేదానికి అవకాశం ఉండదు.
సరే, కొంతమంది వృద్ధులైపోతూ ఉంటారు, నాలాంటి వారు. వారు తప్పదనుకోండి, ఏ ఒక బలహీనమైనటువంటి శరీరాన్ని బట్టి ఏ వస్తూ ఉంటారు. కానీ యవనస్తులైనటువంటి వారు, ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు, వయసులో ఉన్నటువంటి వారు, వారందరూ కూడా మీ అవయవాలను ఆత్మీయంగా ఎలాగా ఉంచుకుంటే అంత మంచి ఆరోగ్యాన్ని దేవుడిస్తానంటున్నాడు. అందుకని ఇప్పుడు మనము ఆ హృదయంలో భద్రం చేసుకోవాలి అన్నప్పుడు ఆ హృదయం ఎలాగా ఉండాలంటే పరిశుద్ధంగా ఉంచుకుంటాం. ఇప్పుడు బంగారం ఒక స్థలంలో పెట్టాలంటే అది ఎంతో శుభ్రపరచుకుంటాము, అక్కడ ఒక బ్యాగ్ పెట్టుకోవడానికి వీలుగా పెట్టుకుంటాము. డబ్బు కూడా పెట్టుకోవాలనుకుంటే అది ఎంతో శుభ్రపరచుకుంటాము, విలువైనటువంటి ధనాన్ని అక్కడ పెట్టుకుంటూ ఉంటాం, అవును కదా? అలాగే మనము కూడా మన హృదయంలోకి ఆ విలువైనటువంటి యొక్క బంగారము కంటే, ధనము కంటే, డబ్బు కంటే విలువైనటువంటి దేవుని మాటలు మనం భద్రపరచుకోవాలనుకుంటే మన హృదయాన్ని మనం ఏం చేసుకోవాలి అంటే దానిని కూడా శుద్ధి చేసుకోవాలి అంటున్నాడు. అందుకంటున్నాడు మత్తయి సువార్త 5వ అధ్యాయం 8 వచ్చిన, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అనే మాట ఉన్నది. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. దేవుని చూడాలంటే మన హృదయ శుద్ధిగా ఉండాలి అనేది. దావీదు కూడా 51వ దావీదు కీర్తనలో ఆయన ఒక మాట అంటాడు, దేవా నా హృదయమందు శుద్ధ హృదయం కలుగు చెయ్యి అంటాడు. అంటే ఆయన హృదయంలో ఏదో అశుద్ధత ఏర్పడిపోయింది కాబట్టి ఆ మాట అంటున్నాడు. కానీ మన హృదయము మనకు తెలియకుండా ఏదో అశుద్ధత అందులోకి ప్రవేశిస్తుంది. అందువల్ల అది దేవుని వాక్యము అక్కడ ఉండకుండా లేయటానికి కారణం ఏంటంటే అక్కడ ఏదో అశుభ్రమైనటువంటి వస్తువులు ఉంటాయి, అశుభ్రమైన విషయాలు ఉంటాయి, అశుభ్రమైనటువంటి యొక్క ఆలోచనలు ఉంటాయి. అనగా దేవుని వాక్యాన్ని అక్కడ పెట్టుకోలేనంత యొక్క అశుభ్రముగా ఉంటుంది ఆ హృదయం. అందుకనే ప్రియమైన సోదరి సోదరుడా, ముందు దాన్ని మనం శుభ్రపరచుకోవాలనుకుంటే మన హృదయంలో ఏమేమి ఉన్నాయో ఒక్కొక్కటి మనం జ్ఞాపకం చేసుకుంటూ పోదాం. మొదటి విషయానికి వస్తే ఇక్కడ మనం చూస్తే యిర్మీయా గ్రంథములు అంటున్నాడు. యిర్మీయా గ్రంథము 17 అధ్యాయంలో చక్కని మాట ఉన్నది. ఈ మాటలను కూడా శ్రద్ధగా వినండి, భద్రంగా విని హృదయాల్లో భద్రపరుచుకుంటే మీకు ఎంతో మేలు ఉంటుంది. 9వ వచనం, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది. హృదయంలో ఏముందంట? మోసం ఉందంట. మనం ఏమనుకుంటానంటే పలానోళ్ళు నన్ను మోసం చేశారు, ఇరుగోళ్ళు, పొరుగోళ్ళు, బంధువులు, స్నేహితులు, లేక మందిరంలో, లేక అక్కడ ఇక్కడ వాళ్ళు నన్ను మోసం చేశారని చెప్పుకుంటాం కదా. కానీ దేవుని వాక్యంలో ఏముందంటే అలాంటిదేమి లేదు, అలాంటి యొక్క మోసం అనేటటువంటిది ఏమి కూడా లేదు.
కాబట్టి మనము ఇక్కడ జ్ఞాపకం చేసుకునే మాట ఏంటంటే, మనం చూసినటువంటి విషయం ఏంటంటే, ఆ యొక్క మరి విషయాన్ని బట్టి ఏముంది అక్కడ? మోసం ఉంటుంది. ఎవరో మోసం చేయటం లేదు, నీ హృదయమే అందరికంటే అన్నిటికంటే మోసమైనది నీ హృదయమే. దానిని గ్రహింపగలవాడెవడు అంటే లోకంలో ఎంతమంది ఉన్నారో, చదువుకున్నవారైనా చదువు లేని వారైనా, పండితులైనా, సైంటిస్టులైనా, వేదాలు పఠించిన వారైనా, మేధావులైనప్పటికీ కూడా ఈ లోకంలో నా అంత తెలివి జ్ఞాన వివేచన లేదని చెప్పుకునే వాళ్ళ సహితము కూడా హృదయ మోసాన్ని ఎవరు కూడా గ్రహింపలేరు. దాని అర్థం ఏంటంటే, ఏదో సందర్భంలో ఎవరినో నువ్వు మోసం చేస్తున్నావు, దేని కొరకో మోసం చేస్తున్నావు, డబ్బు కొరకు కానీ, లేకపోతే ఏదో ఒక వస్తువు కొరకు కానీ, లేక ఉద్యోగం కొరకు కానీ, లేక చదువు కొరకు కానీ, లేక మార్కుల కొరకు కానీ, ఆఖరికి మందిరాల్లో కూడా ఏదో పొజిషన్ కొరకు కానీ, ఏదో ఒక స్థానం కొరకు కానీ, ఏదో ఒక రకంగా మోసం చేస్తున్నాను. అందుకనే మోసం అనేటువంటి నీ హృదయంలో ఉన్నది. ఇటు మోసాన్ని నువ్వేం చేసుకోవాలంటే శుద్ధి చేసుకోవాలి. అర్థమైందా? కాబట్టి ఎంతమంది అయితే మోసంలో జీవిస్తున్నారో వాళ్ళ హృదయములంతా కూడా అశుద్ధము కాబట్టి వాళ్ళు దేవుని చూడలేరు, దేవుని మాటలు వినలేరు, వాటిని భద్రం చేసుకోలేరు. తత్ఫలితం ఏమిటంటే వాళ్ళు నరకానికే పాత్రులు. ఇది మొదటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తుంటున్నాం. రెండో విషయానికి వస్తే రోమీయుల రాసిన పత్రికలో చూద్దాం. రోమా రాసిన పత్రికలో మరొక మాటను అక్కడ కనపడుతూ ఉంటుంది. రోమీయులు రాస్తూ రాస్తూ పౌలు గారు ఒక మాట ఉపయోగించాడు. ఏం ఉపయోగించాడంటే మొదటి అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఒక మాట కనపడుతుంది. హృదయమును గురించి చెప్తూ 23 వచ్చిన 22 వచ్చిన, వారి అవివేక హృదయము అంధకారమాయెను, తాము జ్ఞానమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి, వారు క్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతి స్వరూపంలోకి మార్చిరి. అర్థం చేసుకున్నారు ఇప్పుడు? ఎవరు మేము విగ్రహారాధికులు ఎందుకు చేస్తున్నారంటే అది మీ తప్పు కాదు, మన తప్పు కాదు అది. ఇదేదో భారతదేశం సంబంధించింది కాదు, బైబిల్ ప్రపంచమంతానికి. అందుకని ఏం చెప్పాడు? వారు అవివేక హృదయము అంధకారం అయిపోయిందంట. అంటే మన హృదయంలో ఏముంది ఇప్పుడు? చీకటి ఉన్నది. హృదయంలో చీకటి ఉన్నది. హృదయంలో ఏముంది? ఇందాక చూసింది మోసం ఉన్నది. ఈ చీకటి ఏం చేస్తుంది? నిన్న ఏమి చీకటిగా చేస్తుంది ఇక్కడ? దేవుడిని నీ సొంత రూపము చేసుకొని వచ్చి నీ సొంత విధానములో ప్రార్థన చేసుకొని ఆరాధించి మొక్కొని ఆ దేవుడిని నమ్ముకొని ఆఖరి నీ బ్రతుకేమవుతుందో నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు రాసుకున్న పుస్తకము, నీవు చేసుకున్నటువంటి దేవుడు, నీవు పూజ చేసినటువంటి దేవుడు, నువ్వు అడిగినటువంటి దేవుడు నీ రూపంలో మార్చుకున్నటువంటి వాడే కదా. అందుకని వాళ్ళ హృదయము అవివేకమైపోయింది. పైకి వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు? మేము జ్ఞానులమండి, మేము పండితులమి, మేము జ్ఞానులమి, మేము ఎంత జ్ఞానం పొందామో తెలిసినా ఇలాగ చెప్పుకుంటూ వాళ్ళ హృదయం అంతా కూడా అవివేకమైపోయింది. అందుకని దేవుని మాటలు వాళ్ళ హృదయంలో భద్రపరుచుకోరు. భద్రపరచుకోకపోగా మోసంలో చిక్కుంటున్నారు. ఇప్పుడు అంధకారం అయిపోయింది. ఇప్పుడు అంధకారం అయిపోయింది. చూసారా ప్రియులారా, ఎవరి హృదయాలు అంధకారం అయిపోయిందో వాళ్ళందరూ కూడా విగ్రహారాధికులుగా మారిపోయినారు. నిజ దేవుని తెలుసుకోలేకపోతుంటున్నారు. అక్కడ మనం ఏం చూసాము? దావీదు హృదయము అశుద్ధమైపోయింది. ఏదో పాపం చేశాడు, దాన్ని బట్టి అశుద్ధమైపోయింది, అపరిశుద్ధత అయిపోయింది, మోసం అయిపోయింది, ఇప్పుడు అంధకారం అయిపోయింది. మరొక మాట చూద్దాం రండి. ఇక్కడ మన హృదయంలో మరొక మాట ఏముందో చూద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే హెబ్రీ రాసిన పత్రికలు అంటాడు. హెబ్రీ రాసిన పత్రికలో హృదయాన్ని గురించి మాట్లాడుతూ ఒక మాట కనబడుతుంటుంది. అక్కడ హెబ్రీ రాసిన పత్రిక ఆడున్న మాట కూడా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ హృదయాన్ని మనం శుద్ధి చేసుకోకపోతే దేవుని వాక్యం ఎలాగ అక్కడ నిలబడుతుంది? 3వ అధ్యాయంలో, నేడు మీరు ఆయన శబ్దం విని యెడల అరణ్యములో శోధన దినమందు కోపం పుట్టించినప్పుడు వలె మీ హృదయములను కఠినపరచుకొనకుడి అంటాడు. మీ హృదయములను కిందే ఉందంటే మీ హృదయములను రాతి హృదయాలుగా మార్చుకోవద్దు అంటాడు. కాబట్టి ఇక్కడ ఈ హృదయం ఎలాంటిది అంటే కఠినమైనటువంటి హృదయం. నువ్వెన్నైనా చెప్పవయ్యా, నేను నమ్మిన దేవుడే దేవుడు, నేను పూజించే దేవుడే పూజిస్తాడు, నేను అనుకున్నదే కరెక్టు, నేను ఎవరి ద్వారా మోసపరచబడటం లేదు, నన్ను ఎవరు మోసం చేయటం లేదు, నేను బాగానే ఉన్నాను. ఎంత కఠినం ఉంటుందంటే అంత కఠిన వాళ్ళలో ఉంటారు. రాతి కంటే వాళ్ళ హృదయం కఠినంగా ఉంటుంది. అందుకని యెహెజ్కేలు గ్రంథములు అంటాడు, 36 అధ్యాయంలో 26 వచనములో అంటాడు, నీ కఠినమైన హృదయాన్ని, బండ హృదయాన్ని, రాతి హృదయాన్ని తీసేసి మెత్తని హృదయాన్ని ఇస్తాను, నా మాటలుగా నువ్వు వింటే అంటాడు. కాబట్టి బండ హృదయాలు, కఠిన హృదయాలు లోనికి అసలు పోనివ్వు. ఇప్పుడు మీకు వాక్యం చెప్పి పంపిస్తున్నానా? ఎంతమంది వింటున్నారు? సంఘములు ఎంతమంది వింటున్నారు? హృదయాలు కఠినమైపోయినాయి కదా. ఏముంది, రోజునేదే కదా, మా దైవ సేవకుడే కదా చెప్పేది, మా బ్రదరే కదా చెప్పేది, మా అంకుల్ గారు కదా చెప్పేది. హృదయాలు కఠినపరచుకోలేదా? జాగ్రత్త, ఒకానొక రోజు నది హృదయంతో ఏడుస్తావు నరకగుండములో. చూసారు అక్కడ ఇది కఠినమైనటువంటి హృదయం. కిందగాని వస్తే మరొక హృదయం అక్కడ చూస్తున్నాం 12వ వచనంలో, సహోదరులారా, జీవంగల దేవుని విడిచిపోయినట్టు విశ్వాసం లేని దుష్ట హృదయం మీలో ఎవరైనా ఉన్నదేమో జాగ్రత్తగా చూసుకున్నాడు. ఇది దుష్ట హృదయము.
వీళ్ళకి విశ్వాసం ఉండదు. వినడానికి వింటారు, బాగుందండి వాక్యం అంటారు, బాగుందండి ప్రార్థన అంటారు, బాగుందండి మందిరం అంటారు, కానీ నమ్మరు వాళ్ళు. దుష్టుడు లోన పనిచేస్తాడు, శైతానుడు లోన పనిచేస్తాడు, ఆ వాక్యానికి లోన రానివ్వడు. అందుకని ఈ హృదయం ఎలాంటిది? ఈ హృదయం ఎలాంటిది? విశ్వాసం లేని హృదయం. ప్రియమైన సోదరి సోదరుడా, నీ హృదయంలో విశ్వాసం ఉందా, అవిశ్వాసం ఉన్నదా? నీ హృదయంలో మోసం ఉన్నదా? నీ హృదయంలో కఠినత్వం ఉన్నదా? మీ హృదయంలో మరి అశుద్ధత ఉన్నదా? ఒక్కసారి ఆలోచన చేసుకో. అందుకనే నా కుమారుడా, నీ హృదయంలో ఇవన్నీ నేను చెప్పిన ఎందుకు భద్రం చేసుకోలేకపోతున్నావంటే, నీ హృదయంలో ఎన్ని రకాలైనటువంటి విషయాలు పెట్టుకున్నావు కదా. మరొక మాట ఉన్నది, సామెతల గ్రంథంలో అంటాడు. మరి ఆయన ఒక మంచి మాటను చెప్తూ, హృదయాన్ని గురించి చెప్తూ ఆయన ఒక మాటను ఉపయోగించాడు. అక్కడ 16 అధ్యాయంలో ఆయన ఒక మాటను ఉపయోగించాడు. 5వ వచనము, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు అంటున్నారు. వీళ్ళల్లో ఏముంటుందండి? గర్వము. ఎంత గర్వం అంటే, నేను చదువుకున్నా నాకా నువ్వు చెప్పేది, నేనే బోధకుణ్ణి నాకా నువ్వు చెప్పేది, నేను ఎంతకాలం నుంచి బైబిల్ చదువుతున్నాను నాకా నువ్వు చెప్పేది, నేను ఎన్ని గ్రంథాలు చదువుంటాను నాకా నువ్వు చెప్పేది, నా ఉద్యోగం ఏమనుకుంటున్నావు నాకా నువ్వు చెప్పేది, నేను రాజకీయాల్లో తిరుగుతున్నాను గొప్ప పేరు ప్రఖ్యాతలు ఉంది నాకా నువ్వు చెప్పేది. ఎంత గర్వహృదయం, ఎంత గర్వహృదయం అంట. ఆయన ఏమన్నాడు? గర్వహృదయములు యెహోవా హేయులు. ఎంతవరకు తీసుకుని వెళ్తారు నిన్ను? నరకంలో పడేస్తాడు, అగ్నిగుండంలో పడేస్తాడు. ప్రియమైన సోదరి సోదరులారా, విన్నారు కదా ఎన్ని రకాల హృదయాలు చెప్తున్నాను, ఎన్ని రకాల హృదయంలో చూసేవారు ఆయన. హృదయంలో అశుద్ధత హృదయము, హృదయములో ఏమన్నది? మోసం ఉన్నది, హృదయంలో అంధకారం ఉన్నది, హృదయంలో కఠినత్వం ఉన్నది, హృదయంలో గర్వం ఉన్నది. ఇన్ని రకాలైనటువంటి యొక్క హృదయాన్ని నువ్వు శుద్ధి చేసుకోవడానికి ఇష్టపడవా? నువ్వు చేసుకోవడానికి ఇష్టపడవా? అందుకనే వింటారు కొంతమంది, వీళ్ళ పరిస్థితి ఏముంటుందో చూడండి. మత్తయి సువార్త, ఇదొక హృదయం, వీడికి హృదయం ఉంటుంది ఇక్కడ. మత్తయి సువార్త 13వ అధ్యాయం, మత్తయి సువార్త 13వ అధ్యాయం విత్తువాను గురించిన 18వ వచనం, విత్తువాను గురించి ఉపమాన భావం వినుడి, ఎవడైనా రాజ్యం గురించి వాక్యం వినియో గ్రహింపకుండగా దుష్టుడు వచ్చి వారి హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన వాడు ఇతడే. దుష్టుడు వచ్చి ఏం చేస్తాడంట? ఆ హృదయంలో పడినటువంటి దాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతాడట. అంటే దేవుని వాక్యము ఉండనటువంటి హృదయము, ఖాళీ హృదయం ఇది. ఎన్ని హృదయాలు ఉన్నాయో చూసావు కదా. మనం అనుకుంటాం ఒకటే కదా నా గుండె, ఇన్ని ఆడని అనుకున్నావు కదా. ఆ హృదయం లోపల ఎన్ని గుణాలు ఉన్నాయో చూడు, ఎన్ని గుణాలు ఉన్నాయో చూడు. ఇన్ని గుణాలు పెట్టుకొని నేను దేవుని దగ్గరికి వెళ్తాను, నేను పరలోకానికి వెళ్తాను, నేను దేవునితో పాటు ఉంటాను, దేవదూతలతో పాటు ఉంటాను, నాకేం తక్కువ, నేను ఎంత గొప్ప ఫెలోషిప్లో ఉన్నాను అనుకున్నాను. ఇవన్నీ పనిచేయవు నీకు. అందుకనే నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడని బ్రతిమలాడుతున్నాడు ఇక్కడ. నా మాటలు హృదయంలో భద్రపరుచుకో, నీ శరీరానికి ఆరోగ్యంగా ఉంటాయి, నీ హృదయంలో నుండి జలధారులు ప్రవహిస్తాయి, నీ హృదయంలో నెమ్మది, శాంతి, సమాధానం వస్తుంది. చూసారా? ఇంకొకటి చెప్పేసి ముగిస్తున్నాను. చాలా ఉన్నా చెప్పడానికి ఇప్పుడు సమయం లేదు. యోహాను సువార్త 14 అధ్యాయం, యోహాను సువార్త 14 అధ్యాయం. అక్కడ ఒక మాటను గమనించినట్లయితే, మీ హృదయమును కలవరపడనీయకుడి. ఈ హృదయాలు ఏముందండి? కలవరం ఉంటుంది. ఎప్పుడు భయమే, ఎప్పుడు ఆందోళనే, ఎప్పుడు దిగులే, ఎప్పుడు చింతే. చదువుల గురించి, ఉద్యోగాన్ని గురించి, వివాహాల గురించి, భవిష్యత్తును గురించి, ఆరోగ్యము, అనారోగ్య పరిస్థితి, కుటుంబ వ్యవస్థలు, ఆఫీస్ పరిస్థితులు, ఎప్పుడు కలవరమే, ఎప్పుడు దిగులే, ఎప్పుడు కలవరం, ఎప్పుడు దిగులే. అయితే ప్రభు ఏమంటున్నాడు? నీ హృదయాన్ని, కలవర హృదయాన్ని నాకు ఇచ్చేసేసాను. ఈ కలవర నేను తీసివేస్తాను, అప్పుడు నీ హృదయంలోకి నెమ్మది, శాంతి, సమాధానం వస్తుంది. అందుకనే సామెతల గ్రంథంలో ఏమంటున్నాడు తెలిసిన? సామెతల గ్రంథంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేసుకుందాం. ఈ ఎలాంటి హృదయం నీకున్నప్పటికీ కూడా ప్రేమతో ప్రభు నిన్ను పిలుస్తూ ఉంటున్నాడు. ఏమని పిలుస్తున్నాడో చూద్దాం రండి. సామెతల గ్రంథములో ఆయన అన్న మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథము ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయన అనే మాట ఏంటంటే, ప్రభు అన్న మాట, నా కుమారుడా నీ హృదయాన్ని నాకు ఇవ్వు అంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే చూసారా ప్రియులారా, ఏమడుగుతున్నాడు ప్రభు మనలను? నా కుమారుడా నీ హృదయాన్ని నాకు ఇవ్వు. చూసావా ఎంత మంచి మాట, ఎంత మంచి మాట చూద్దాం. నా కుమారుడా నీ హృదయాన్ని నాకు ఇవ్వమంటే, ప్రభువుకు మాత్రం మన హృదయాన్ని కానీ ఇచ్చినట్లయితే ఏం జరగబోతుంది తెలిసిన? ఏం జరగబోతుంది? ఈ యొక్క చెప్పిన లక్షణాలు ఒక్కడ కూడా లేకుండా అన్నిటినీ తీసివేస్తాడు ప్రభు, అన్నిటినీ తీసివేస్తాడు. అందుకనే ఆ మాట అంటూ ఉన్నాడు, మనము కానీ మన హృదయాలను కానీ ప్రభుకి ఇచ్చినట్లయితే, నా కుమారుడా నీ హృదయం నాకిమ్ము. ఇస్తావా? మన హృదయాలు ప్రభుకి ఇస్తామా? ఏమేమి హృదయాలు ఇద్దాము? మోసయుక్తమైన హృదయం ఇస్తామా? రెండవది అశుద్ధమైనటువంటి హృదయం ఇస్తామా? మూడవది అంధకారమైనటువంటి హృదయం ఇస్తామా? నాలుగవది కఠినమైనటువంటి హృదయం ఇస్తామా? ఐదవది దుష్ట హృదయం, విశ్వాసం లేని హృదయం ఇస్తామా? ఆరవది గర్వంతో కూడిన హృదయాన్ని చేసేస్తామా? ఏడవది కలవరంతో కూడిన హృదయాన్ని చేసేస్తామా? 7 సంపూర్ణ సంఖ్య. ఈ 7 గుణాలతో కలిగినటువంటి హృదయాన్ని ప్రభువు కానిస్తే ఆయన ఏమన్నాడు తెలిసిన? నీకు మళ్ళీ 7 నేను ఇస్తాను. మళ్ళీ ఇప్పుడు సమయం లేదు, ఇంకోసారి చెప్తాను. ఆ 7లో మొదటిగా ఆ హృదయంలో నేను పరిశుద్ధత ఇస్తాను. రెండవదిగా ఆ హృదయంలో నేను శాంతినిస్తాను. మూడవదిగా ఆ హృదయంలో సంతోషం ఇస్తాను. నాలుగవదిగా ఆ హృదయంలో తృప్తినిస్తాను. ఐదవదిగా ఆ హృదయంలో క్షమాపణ ఇస్తాను. ఆరవదిగా ఆ హృదయంలో నీతి అనేది ఉంటుంది. ఏడవదిగా ఆ హృదయంలో ప్రేమించేటటువంటి యొక్క తత్వాన్ని నేను నీకు ఇస్తానని చెప్పాడు. చూసారా ఎంత అద్భుతమైన విషయాలు. ఏడు గుణాలు కలిగిన మన హృదయాన్ని కానీ ఆయన చేతిలో పెడితే, భూ సంబంధమైనటువంటి యొక్క ఈ లక్షణాలు ఉన్నటువంటి హృదయాన్ని ఆయన చేతిలో పెడితే, పరసంబంధమైనటువంటి 7 లక్షణాలు మన హృదయంలో పెడతాడు. ఎంతమంది ఇష్టపడుతున్నారు? మీరు ఎవరైనా సరే రక్షించబడ్డావా, రక్షించబడలేదా, ఏ సంఘానికి వెళుతున్నావు, లేక నువ్వు సేవకుడివా, లేక విశ్వాసవా, లేక పరిచారకుడివా, పెద్దవా, నువ్వు ఎవరైనా కావచ్చు. దేవుని దృష్టిలో మనం అందరం సమానమే. నేను కూడా అందుకని మనం మనం పరీక్షించుకొని మన హృదయాన్ని ప్రభుకి ఇచ్చేదాని కొరకై ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవానికి నమ స్తోత్రాలు. ఇంత అనానుకూల పరిస్థితిలో కూడా మీ మాటలు చెప్పడానికి మీ దాసుని అభిషేకించి ఇచ్చిన మాటలు బట్టి నమ స్తోత్రాలు. ఎవరైతే వింటున్నారో వారి హృదయాలను మీరు మా ప్రభా తాకి ఈ 7 గుణాలన్నీ కూడా తొలగించేసి ప్రభా మా తండ్రి శ్రేష్టమైన పరసంబంధమైనటువంటి 7 శ్రేష్టమైనటువంటి గుణాలు వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ విన్న ప్రతి ఒక్క సహోదరిని సహోదరిని దీవించి ఆశీర్వదించవలసిందిగా వేడుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. హృదయాన్ని గురించి చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, కొన్ని మాత్రమే చెప్పగలిగినాను. జాగ్రత్తగా భద్రపరచుకోనండి. ఆయన ఏమంటున్నాడంటే, బంగారాన్ని విలువైన వాటి వల్లే నీ హృదయంలో ఇప్పుడు చెప్పిన మాటలు కానీ భద్రపరచుకుంటే నువ్వు తప్పనిసరిగా పరలోకానికి అర్హుడివి, అర్హురాలివి, లేదా నరకానికి వెళ్ళేదానికి తథ్యము, అనుమానం లేదు. అందరి ప్రైజ్ లార్డ్.